అందరికీ నమస్కారం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై వాసవి. నేను ఉప్పల రాజ్యలక్ష్మి, ఇంటర్నేషనల్ వాసవి మహిళా సమాఖ్య అధ్యక్షురాలిని. ఈరోజు ఆర్కేపురంలోని శ్రీ విద్యా శక్తిపీఠం గురించి మన శృంగేరి స్వాముల వారి ఆశీర్వాదంతో పీఠంలో ఎన్నో పూజలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా నారాయణం చక్రవర్తి గురువు గారు ఆశీర్వాదంతో నేను నా స్నేహితులు ఎన్నో పూజలలో పాల్గొన్నాము. ముఖ్యంగా మాకు కుబేర లక్ష్మి వ్రతం అయితే ఎంతో చక్కగా చేపించారు స్వామివారు. శరన్నవరాత్రులు కానీ, వారాహి నవరాత్రులు కానీ ఎంతో భక్తి శ్రద్ధలతో మేము అక్కడ జరుపుకుంటాము. గురువు గారి వాక్కు కూడా చాలా బాగా ఉంటుంది. ఆ గురువు గారు జాతకం కూడా చాలా బాగా చెప్పారు. సో వారు చెప్పిన రెమెడీస్ కూడా, అంటే ఈ ఈ ప్రాబ్లం ఉంది నీ జాతకంలో, ఇది చేయి నాన్న అని చెప్తారు. ఎక్సలెంట్ గా, అంటే పెద్ద రెమెడీస్ కాకుండా చిన్న చిన్న మన ఇంట్లో జరిగే రెమెడీస్ తోనే చాలా పరిష్కార మార్గాలు కూడా దొరికినాయి. చాలా మంది చాలా బాగా చేసుకున్నారు.